సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల యాభై నాలుగు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం వందే వాల్మీకి కోకిలం. భావం: కవిత్వమనే శాఖ మీద కూర్చొని వాల్మీకి అనే కోకిల రామ రామ అనే మధురమైన అక్షరాలను గానం చేస్తూ ఉంది. అట్టి వాల్మీకి వందనం. చక్కగా కూర్చొని కవితా శాఖ మీద భవ్య వాల్మీకి కోకిల భక్తి మీద రామ రామయనడు మృదు మధురాక్షరాలు పలుకుచున్న వాల్మీకి వందనము. ఓ ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.